సో Daksha తీసుకోవడానికి కారణం ఏంటి?
నాన్నగారు పంపించారు ఈ స్క్రిప్ట్.
సో ఓన్లీ థ్రిల్లర్గానే వస్తుందా film or there other elements in the film?
It's a pure crime thriller అండి.
Guessing that point what you are connecting in the film.
Ravi గారు అలా అలా అనేస్తారు ఏంటండి బాబు, మేము అన్ని థ్రిల్లింగ్లు ఎలిమెంట్ ఇంతమంది కూర్చొని చేసేది మీరు గెస్ట్ చేయకూడదనే కదా.
నాన్నగారితో చేశారు, ఏదైనా సీన్స్ ఇద్దరు కలిసి చేసిన ఉన్న ట్రైలర్లో మాకేం కనిపించలేదు. Are there any సస్
అన్ని ట్రైలర్లో కనిపించేస్తే మీరు సినిమాకి రావాలి కదా, మీరు థియేటర్కి రావాలి కదా.
లేదా ఆయన సీరియస్ అయిన సిచ్యువేషన్స్ మీ మీద?
డాడీ ఈవినింగ్ సిక్స్ తర్వాత షూటింగ్ చేయరు. అలాంటిది నేను నా క్లైమాక్స్ అప్పుడు వన్ ఓ క్లాక్ ఒక రోజు, టూ ఓ క్లాక్ ఒక రోజు కూర్చోబెట్టాను. I really enjoyed Mirai from one to hundred in all aspects. పక్కనే ఉంది కదే మిరాయి, హిందీలో చూడు అంటే మనుమామ నేను హిందీలో హిందీ డైలాగులతో చూడలేనమ్మా అనుకుంటూ తెలుగు చూడడానికి వెళ్ళింది తను. అక్కడికి వెళ్ళి వాళ్ళు అడిగారంట, are you from the Manchu family అని అడిగారంట. పాపను గుర్తుపట్టేవారు. No, we're from the black sword family అందంట. I'm like ఓ.
రియల్గా చేసిన స్టంట్స్, దెబ్బలు తగిలిన సిచ్యువేషన్స్ ఏమైనా?
ఫైటర్స్ అందరూ బండ బండగా ఉంటారండి. వాళ్ళు వాళ్ళు ఊరికే ఇలా చేయి పెడితేనే మన చేతులు ఇరిగిపోతుంటాయి.
అవును,
నా లెఫ్ట్ సైడ్ అన్నీ నా మోకాళ్ళు, నా టోజు అన్నీ ఫైట్స్ ఫైట్స్లో దెబ్బలు తగిలినట్టుగా నాకు. మీరు వచ్చి కూర్చున్న తర్వాత మీకు అయిపోయిందా అనిపిస్తుంది మీకు, అంత ఫాస్ట్గా అంత ఫాస్ట్ పేస్డ్గా ఉంటుంది సినిమా.
మీ గురించి చాలామంది ట్రోల్స్ మీరు చూస్తూ ఉంటారు.
మొన్న బేబక్కనే తీసుకొచ్చి నేను చేపించాను. నేను తను ఎప్పుడు అంటాను, నువ్వు నా మీద వేసిన డైలాగులు నాలాగా నాకెందుకు రావే ఐడియాలు అని. Please do more and tag me, నాకు నచ్చితే రీపోస్ట్ కూడా చేస్తా.
super. ఏదైనా బయోపిక్ ఎవరిదైనా చేయాలని?
ఉమా థర్మన్ అండ్ కిల్ బిల్ ఎప్పుడు చేయాలని అనిపిస్తుందండి నాకు. రోహిత్ శెట్టి తోటి కిల్ బిల్ లాంటి సినిమా తీసి నేను వస్తుంటే ఒక నాలుగు సుమోలు ఎగిరిపోతా.
Hi viewers, welcome to Friday Poster. So Daksha ఒక different concept and interesting trailer ఉంది. సో అండ్ సినిమా కూడా అతి త్వరలో మన ముందుకు రాబోతుంది. సో సినిమా ఎలా ఉండబోతుంది అని చెప్పడానికి మీ మా మన Manchu Lakshmi గారు మనతో ఉన్నారు. సో ఆవిడతో మాట్లాడి ఈ సినిమా గురించి మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ అండి, hello, how are you?
I'm fine, how are you?
I'm very good Ravi గారు, thank you.
Yes. So Daksha ఒక ట్రైలర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది అండ్ మోహన్ బాబు గారు మీరు కలిసి చేస్తున్నారు. నాకు తెలిసి this is the first film, right?
అవును, చిన్నప్పుడు ఎప్పుడో చేశాను, అది లెక్కలేదు అనుకో.
And after growing up this is the first film.
yeah Yes,
So చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఎగ్జైటింగ్గా ఉండుంటారు. Might be you you might did lot of films, but ఇది మీకు కంప్లీట్ ఒక డిఫరెంట్ ఫిలిం అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. సో Daksha తీసుకోవడానికి కారణం ఏంటి? What is that point which made you to connect to make the film?
నాన్నగారు పంపించారు ఈ స్క్రిప్ట్ అండ్ సేయింగ్ that మన ఇద్దరం కలిసి చేయడానికి ఒక మంచి స్క్రిప్ట్ దొరికిందని. I like, Okay, I mean, it's a dream come true, how can I say no? So అక్కడితో స్టార్ట్ అయింది and then we develop the scripts. ఒక లైన్ పరంగా వచ్చారు, but we develop the script and here we are today. We wanted typical film లాగా కాకుండా, ఒక ఫోర్ సాంగ్స్, ఏదో కామెడీ ట్రాక్ అలా కాకుండా, జస్ట్ కథ పరంగా ఏముండాలి అని just concentrated on the narrative of the story and then went for it.
Okay, so ఇందులో థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి మాకు ట్రైలర్ చూసినంత మటుకు కంప్లీట్గా. సో ఓన్లీ థ్రిల్లర్గానే వస్తుందా ఈ film or there other elements in the film?
It's a pure crime thriller అండి. నీకు మళ్ళీ సబ్ టెక్స్ట్లు, ఇంకో టెక్స్ట్లు, ఇంకో ట్రాక్లు లేవు. It's just one thing and it's a tightly packaged, fast paced film అనమాట.
బట్ రీసెంట్ డేస్ మనకి ఓటీటీస్ వచ్చిన తర్వాత mostly everyone are watching thrillers and guessing that point what you are connecting in the film. అది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది చాలామందికి. ఈ సినిమాలో అలాంటి సస్పెన్స్ పాయింట్ ఏదన్నా ఉందా which people can't identify and which you own?
I hope so. Ravi గారు అలా అలా అనేస్తారు ఏంటండి బాబు? మేము అన్ని థ్రిల్లింగ్లు ఎలిమెంట్ ఇంతమంది కూర్చొని చేసేది మీరు గెస్ చేయకూడదనే కదా. బట్ ఒక ఒక ఆడియన్గా మీరు ఎక్కువ సినిమాలు చూసే పరంగా ఉంటే you will automatically guess. నేను నిన్న ఒక మొన్న ఒక సినిమా చూస్తున్నాను, Dakota Johnson, Pedro Pascal, Chris Evans, Materialists అని నెట్ఫ్లిక్స్లో వచ్చింది. ఫస్ట్ బిట్లోనే ఒక అమ్మాయి ఏదో చెప్పబోతుంది హీరోయిన్కి. నేను అక్కడ కూర్చొని గెస్ కొడుతున్నాను, ఏం చెప్పబోతుంది, ఇది ఇదై ఉంటుంది, అదై ఉంటుంది, అది కాదు ఇదై ఉంటుంది. Because as an audience you are already spoiled అనుకుంటా. ఇంత కాంటెంట్ నీ బ్రెయిన్లో ఉండేసరికి, ఇంతకు ముందు మూడు నెలలకు ఒక సినిమా, నాలుగు నెలలకు ఒక సినిమా వచ్చేది. ఇది రోజుకు మూడు వేల సినిమాలు చూసేటట్టు ఉంది నీకు. So your brain is overload అయిపోయి నువ్వు కూడా ఆ పేషెన్స్ నీకు కూడా ఉండట్లేదు. That is when I realize, because తను ఒక మినిట్ తీసుకుంటుందంటే ఏంటంటే ఏంటంటే ఈ ఏంటంటేలోనే నేను ఒక వంద ఆలోచించేశాను ఏమై ఉంటుంది అని. సో I think మన బ్రెయిన్ అలా వైర్ అయిపోయి ఉంది ఈ మధ్యకాలంలో అని. But I hope that you will not be able to guess these elements in the film అని.
యాక్చువల్లీ తీసిన ప్రతి డైరెక్టర్ కూడా హోపింగ్ that, ఎందుకంటే సస్పెన్స్ తీసే ప్రతి ఒక్కళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది అదే, because audience has to has that enthusiasm in the theatres, అది కావాలి వాళ్ళకి.
ట్రూ.
సో అది ఇవ్వగలిగిన డైరెక్టర్స్ ఉంటే automatically we are encouraging.
అవును
So అంటే మీరు ఈ సినిమా ద్వారా, అంటే మీరు this also you wanted to release in O T T అని విన్నాం, ఓటీటీకి చేశారు, but the span was big and you are going to release it in theatres.
అవును అవును
సో థియేటర్స్కి వస్తున్నారు అంటే your confidence levels will be more.
అవునా? నాకు ఇంకా టెన్షన్ ఎక్కువైందండి బాబు.
లేదు మా
ఓటీటీ అంటే at least we know audience, మన ఆడియన్ ఉన్నారు అని.
ఇప్పుడున్న కాలంలో థియేటర్కి ఒక ఆడియన్ని తీసుకురావడం అనేది మామూలు విషయం కాదండి. అండ్ ఏమైపోయిందంటే వాళ్ళకు కూడా it's not like ఓహో ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయరే వస్తుంది ఓటీటీలో అని లేదు. వచ్చిన నెల రోజులకి మా ఆస్తులు, మా మా పురాణ what ever what ever అన్నీ రాయించేసుకుంటున్నారు. సో జనాలు also you know takes a lot in today's world to మీరు ఒక ప్లాన్ చేసి, టికెట్ బుక్ చేసి, థియేటర్కి వెళ్ళి, పొగ పొగ తాగడం గురించి విని, ఒక ఇంటర్వెల్ తీసుకొని, మీరు పాప్కార్న్ కొనుక్కొని, it's become an expensive ordeal and a very time taking ordeal.
Yes,
So ఎలాగో మన ఇంటికి వస్తుంది కదా అన్న ఒక ఫీలింగ్లో అందరూ are not getting out. But as an actor, any time me cinema థియేటర్లో వస్తుంది అంటే ఆ ఆ కిక్కే వేరు అసలు.
as you said, theatre జనాలు రావడం అనేది తగ్గినా కూడా content is good. If the con last previous last two weeks మనం చూసుకుంటే కనుక రిలీజ్ అయిన త్రీ ఫిలిమ్స్ కూడా went into the audience and the response was real appreciative.
లిటిల్ హార్ట్స్ కానీ. అవును.
సో థియేటర్కి రారు అనేది మన పాయింట్, అది క్వశ్చన్ మార్క్ లాగా అయిపోయింది కంప్లీట్గా. థియేటర్కి వస్తున్నారు కూడా.
అవును నిజంగా. ఎందుకు ఆడుతున్నా, ఎందుకు ఆడ, చిన్న సినిమా ఆడిందా, ఇది ఆడిందా, మొన్న లిటిల్ హార్ట్స్ అనే సినిమా సూపర్గా ఉందని విన్నాను. నేను ఇంకా చూడలేదు, but I'm hearing amazing things about it. ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నాను తెలుసా నేను. It's like yes, ఇలాంటివి ఇంకా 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 రావాలి. అప్పుడే మాకు కూడా as film makers we will have ఒక confidence in in content films. లేకపోతే ఇప్పుడు మాకు కూడా ఎలా అయింది తెలుసా, నేను ఈ కాస్టింగ్ చేసినప్పుడు కూడా ఇది ఓటీటీకి వస్తే సిద్దిక్ గారు ఉంటే మలయాళం వాళ్ళకి తెలుస్తుంది, సముద్రకని గారు ఉంటే తమిళ్ వాళ్ళకి తెలుస్తుంది.
తమిళ
సో ఆలోచన ఒక సినిమా ఒకటే కాకుండా బిజినెస్ పరంగా కూడా ఫర్ the future ఆలోచించాల్సి వస్తుంది. I don't like doing that. నాకు ఈ క్యారెక్టర్కి ఎవరు బాగుంటారో వాళ్ళే కావాలి అని.
బట్ క్యారెక్టర్ బాగున్నది and we want that person also. అంటే మనది ఈ the cinemas releasing are now pan India. See, cinema థియేటర్లో రిలీజ్ అయినా when it is coming to O T T, they are making it in multiple languages, right?
true, అవును,
సో ఆ మల్టిపుల్ లాంగ్వేజ్ ఆటోమేటిక్గా అక్కడ ఉన్న పర్సన్ మనకి ఇక్కడ రెఫరెన్స్ కావాలి. సో మీరు అన్నట్టు అది అవ్వకపోయినా we have to do it. And one more question, like నాన్నగారితో చేశారు, ఏదైనా సీన్స్ ఇద్దరు కలిసి చేసిన ఉన్న ట్రైలర్లో మాకేం కనిపించలేదు. Are there any సస్
అన్ని ట్రైలర్లో కనిపించేస్తే మీరు సినిమాకి రావాలి కదా, మీరు థియేటర్కి రావాలి కదా, అందుకే.
వస్తాం కదా. యాక్చువల్లీ టీఎఫ్ఐ కట్టుబానిసలు అని ఒక గ్రూప్ ఉంది.
అవునా?
So everyone who are there, ఖచ్చితంగా ఫ్రైడే సినిమా రిలీజెస్ ఉంటే, ఫోర్ రిలీజ్ ఉంటే ఫోర్ వీల్ వాచ్. మేము అది మా
మేము మీకోసం ఒక స్పెషల్ వీడియో పెడతాను మీ మీ కట్టుబాట్ల వాళ్ళకి, కట్టు బానిసలకి.
కట్టు బానిసలు, ఎస్, టీఎఫ్ఐ కట్టు బానిసలు.
Hundred percent.
Cinema వస్తే మాకు ఫ్రైడే వచ్చిందంటే will be near theatres.
How sweet, how sweet, I love it.
మీరు ఎక్కడ చూసినా మేము అక్కడే ఉంటాం. If four films release, will be there watching the four films. If it is other language, will be watching that.
Wow,
Cinema బాగుండాలంతే.
మీరు ఇది చూసారా, ఈ డ్రాగన్ స్లేయర్స్ ఏదో యానిమేషన్,
డెమాన్ స్లేయర్ చూసాను,
డీమన్ స్లేయర్ బాగుందా?
బాగుంది. Yesterday only I watched it.
అవునా? దాని గురించి చాలా వింటున్నాను ఆల్సో.
ఎస్, అదే అంటే జపనీస్ కాబట్టి, and I watched it in Japanese language with English subtitles.
అంతే, యా యా
అది ఆ ఒరిజినల్లోనే చూడాలి అనే ఫీల్ ఉంటుంది కదా. So yeah, coming to that movie, నాన్నగారితో చేసినప్పుడు ఎనీ కైండ్ ఆఫ్ రిఫరెన్సెస్ ఆయన నుంచి, లేదా ఆయన సీరియస్ అయిన సిచ్యువేషన్స్ మీ మీద, లక్ష్మి తప్పు చెప్తున్నావు డైలాగ్ అంటే ఏమన్నా అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
అంత ఛాన్స్ ఇవ్వలేదు ఆయనకి.
ఇవ్వలేదా?
నేను ఆయన్నే నేను బాగా వాడుకున్నాను.
లెంతీ డైలాగ్స్ ఇద్దరికి మధ్యన పోటాపోటీగా ఉన్న డైలాగ్స్ ఏదన్నా అలా?
ఆ, అంటే అయ్యి అయ్యి అనేది లేదు, బట్ ఇద్దరు సర్కాస్టిక్గా ఇద్దరికిద్దరు ఆ, ఉండే డైలాగ్స్ క్వైట్ అ ఫ్యూ ఉన్నాయి.
ఓకే
అండ్ డాడీ ఈవినింగ్ సిక్స్ తర్వాత షూటింగ్ చేయరు. ఆ, అలాంటిది నేను నా క్లైమాక్స్ అప్పుడు వన్ ఓ క్లాక్ ఒక రోజు, టూ ఓ క్లాక్ ఒక రోజు కూర్చోబెట్టాను ఆయన. కావాలని కాదు, బట్ తప్పలేదు నాకు.
ఓకే
అండ్ అండ్ ఒక్క మాట అనలేదు ఆయన. తర్వాత ఆ, నా కూతురు కోసం ఉన్నాను నేను, లేకపోతే చేయను అని ఒక మాట అనేసి వెళ్ళారు. Thanks daddy అని నేను.
డైలాగ్ కింగ్ ఆయన మాకు ఎప్పటికీ కూడా. His dialogues and aura on screen will be different. నాకు ఆయన సినిమాల్లో రాయలసీమ రామన్న చౌదరి అదొక డిఫరెంట్ వే ఉంటుంది ఆయన యాక్షన్ అదంతా కూడా.
కంప్లీట్లీ అవును.
అలాంటి సీన్స్ ఏదన్నా మళ్ళీ మాకు, ఎందుకంటే మోహన్ బాబు గారు we are missing him some some point of time.
ఆయన he shouldn't take movies on himself అని అనిపిస్తుంది అండి నాకు. So many people see him so differently. Daddy నా నేను డాడీ గురించి ఎలా చెప్పాలి అంటే, ఆయన ఇప్పుడు ఇప్పుడు ఫోన్ చేసినా నాలుగు కథల్లో కూర్చొని ఉంటారు ఆయన. ఆయన ఒక్క సెకండ్ కూడా ఖాళీగా ఉండలేరు. హీజ్ సినిమా అంటే ప్యాషన్, సినిమా అంటే ఇది, but he should also be open to listening to other people. ఆయనకి నే నేను నా ఇది దీనివల్లే కదా ఆ సినిమాలు కూడా హిట్ అయిన సినిమాలు కూడా నా నా ఈ ఈ మైండే కదా ఆలోచించింది నేను. ఆ మైండ్ టూ థౌజండ్లో ఆలోచించి టూ థౌజండ్ ఫైవ్ వచ్చింది ఆయన, ట్వంటీ ఫైవ్ వచ్చింది. అది ఇప్పుడు you have to you మీరు అసలు ఆలోచించకూడదు, because నేను ఆలోచించలేకపోతున్నాను నా కూతురికి ఏం కావాలో. You know there is such a difference. అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను తప్ప నా ఆలోచన తనకు రుద్దాలని అనుకోను, because future అలా వెళ్ళిపోతుంది. కట్ టు ఏఐ, మా లైఫ్స్ ఎలా ఉంటాయో, మన లైఫ్స్ ఎలా ఉంటాయో తెలియదు, ఎలా stories ఉంటాయో తెలీదు.
Yes yes
అలాంటి టైంలో ఒక మంచి ఆర్టిస్ట్ని as a young talent they want to come and use you how they see you. But మా నాన్న has one image of himself, ఆయన అలాగే చూసుకుంటున్నారు. సో there is one, అది ఎలా క్రాక్ చేయాలో తెలియట్లేదు నాకు.
తొందరలో అది క్రాక్ చేయించి మాకు మళ్ళీ ఆ మోహన్ బాబు గారిని.
ఒక మంచి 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 సినిమా రాబోతుంది.
Hopefully he will satisfy all your needs through that.
We're expecting that. And you have two brothers.
Yes.
Yes, so అందులో రీసెంట్గా you supported Manoj గారు by coming to the film, and చూశాను నేను మేము- మీతో పాటు we're also there in that theatre. You enjoyed the movie? Mirai
Yeah, నేను అన్ని సినిమాలు అలాగే అండి. కూలీ సినిమాకి వెళ్ళి మోనికా సాంగ్ మొత్తం నేర్చుకెళ్ళా. బీజిఎం అప్పుడు నా కూతురు నేను లేసి మానిక మోనిక అనుకుంటూ. I love I that is why I'm an actor. నాకు ఆ జాయ్, ఒక థియేటర్లోకి వెళ్తే వచ్చే ఆ- ఆ- ఆ కిక్, ఆ హై, I thrive. I cinema వచ్చిన ఏడు సీన్లో ఏడ్చేస్తాను. ఆ, మొన్న ఏదో సినిమా చూస్తూ నేను రెండు మూడు దగ్గరలో ఏడ్చానండి బాబు.
రీసెంట్ మూవీస్లో?
ఓటీటీలో పాప నేను చూస్తూ, త్రీ బిహెచ్కేనా, టూ బిహెచ్కే?
త్రీ బిహెచ్కే, సిద్ధార్థ్ గారు.
సిద్ధార్థ్. నా కూతురు ఏడ్చింది రెండు మూడు దగ్గరలో, నేను ఏడ్చాను రెండు మూడు దగ్గర. తనేమో నన్ను చూసుకుంటూ, నేనేమో తను చూసుకుంటూ, ఎక్కడ ఏడుస్తున్నావు అని. సినిమా అయిపోయిన తర్వాత ఇద్దరం కూర్చొని సినిమా గురించి చాలా డిస్కస్ చేసాం మేము.
Okay
you know about dreams, about how to stay together, how to be able to communicate, what did you learn from this film, you know వాళ్ళ నాన్న చెప్పారా, నా అమ్మాయి ఏదో చేసింది, did she enjoy herself, you should be able to talk. So life lesson cinema ద్వారానే నేర్పిస్తాను నేను నా పాపకి.
అనలైజ్ చేస్తారు చాలా క్లియర్గా.
Yeah yeah
okay, and Mohan Babu గారిని పక్కన పెడితే, who is that one favourite hero that you want to watch his films more in theatres? Mohan Babu గారు అండ్ మనోజ్ గారు, విష్ణు గారు, వీళ్ళు వద్దు.
యా యా ఫ్యామిలీని పక్కన పెట్టండి. థియేటర్కి వెళ్ళి నాకు రజనీకాంత్ గారి సినిమా అంటే బట్టలు చింపేసుకుంటున్నాను, because that feel that నేను ఆ, బాంబేలో కూడా నా హిందీ ఫ్రెండ్స్ని కూడా, పంజాబీ ఫ్రెండ్స్ని కూడా తమిళ సినిమాకి తీసుకెళ్ళాను వాళ్ళని అక్కడికి. You know Rajinikanth A we'll go to Hindi అంటే, నా వల్ల కాదు, రజనీకాంత్ గారిని నేను హిందీలో చూడలేను అని. నిన్న పాప మిరాయి చూడడానికి వెళ్ళింది, one hour twenty minutes drive చేసుకుంటూ. పక్కనే ఉంది కదే మిరాయి, హిందీలో చూడు అంటే, మనుమామ నేను హిందీలో హిందీ డైలాగులతో చూడలేనమ్మా అనుకుంటూ తెలుగు చూడడానికి వెళ్ళింది తను.
ఒరిజినాలిటీ.
ఒరిజినాలిటీ. అక్కడికి వెళ్ళి వాళ్ళు అడిగారంట, "Are you from the Manchu family?" అని అడిగారంట. పాపని గుర్తుపట్టేవారు. "No, we're from the Black Sword family" అందంట. లైక్ ఓ, పదకొండేళ్ళకి చాలా చెప్పేస్తున్నాను. So she was telling me about all the stories that she had. ఒక పర్టిక్యులర్ హీరో అని లేదండి నాకు. If I find the buzz quite a bit, నేను ఏ సినిమాకైనా I love going to the theatres.
Okay, you watch Coolie in theatre and Rajinikanth గారిని కంటే ఎక్కువగా థ్రిల్ చేసింది నాగార్జున గారు, because negative shade, అసలు అది చాలా డిఫరెంట్ క్యారెక్టర్.
Yes. అసలు ఏమున్నారండి ఆయన. My first crush and always crush.
Always.
ఎప్పుడు వింటూ ఉంటాను నాగార్జున గారి గురించి ఎక్కువ మీ.
ఆయన చూసినప్పుడు కూడా ఆయనకు కూడా బోర్ కొట్టేసింది. నేను ఆయన మీద ఎంత ఎన్నిసార్లు మీరంటే ఇష్టం, ఆ, ఎన్ని ఎంత అంటే ఈవెన్ when Amala గారు is there, I I do పాప పాప ఏముంటారండి మీరు అని. అమలా నీకు బోర్ కొట్టలేదే, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నువ్వు ఇలాగా. And then he'll be telling Amala పొగడినివే కాసేపు అని. But that's a sweet thing to be able to go up to your favourite hero and say I love you. ఎంతమందికి ఉంటుంది చెప్పండి అది. అండ్ I think Nagarjuna గారిది చాలా మంది హీరోస్ మనకు నచ్చుతారు స్క్రీన్ మీద, అతి తక్కువ మంది ఆఫ్ స్క్రీన్ కూడా నచ్చుతారు. నాగార్జున గారు is one of those pers people that has been so kind, warm, affectionate. So I think that love for him అలా పెరిగింది ఇంకా అని as a human being also.
And this is twenty twenty five and మీరు అనగనగా ఓ ధీరుడు అని ఒక ఫ్యాంటసీ ఫిలిం అప్పుడే చేశారు, and you got that great applause at that time. And ఇప్పుడు మిరాయ్ అని, లేదంటే మనకు హనుమాన్ అని, ఆ గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ ఇవి ఓకే, కానీ ఒక డిఫరెంట్ వరల్డ్కి మీరు అప్పుడే తీసుకెళ్లారు. సో మీకంటూ అంటే ఆ, అలాంటి డిఫరెంట్ ఫిలిమ్స్ ఏదన్నా ఈ జనరేషన్లో if you want to make or మీకు ఏదైనా నెగిటివ్ షేడ్స్ చేయాలి అన్న థాట్ ఏదన్నా ఉందా మళ్ళీ ఆర్?
థాట్ లాగా ఏమీ లేదు, బట్ మిరాయి చూసాక చాలా ఎక్సైట్ అయ్యాను. ఎస్, మన స్టోరీస్ని మనం ఎంబ్రేస్ చేసుకుంటున్నాము అని. ఎప్పుడు క్రిష్లోనైనా ఈటీ వస్తుంది. ఓకే, ఈటీ అనేది ఎప్పుడు మన చిన్నప్పుడు మనం పుట్టకముందు వచ్చిన సినిమా అది. అది తీసుకొచ్చి మళ్ళీ తీశారు. మన హిస్టరీలోనే ఎంతో ఉంది, మన మన పురాణంలోనే, మన పూర్వీకులు చెప్పిన కథల్లోనే, మన మైథాలజీలోనే సో మెనీ స్టోరీస్. సో నాకు మిరాయి చూసినప్పుడు ఆ, చాలా గర్వంగా ఫీల్ అయ్యాను, not just as an Indian but as a Telugu girl, that మనం చెప్పగలుగుతున్నాం ఇలాంటి కథలు అని. So you know even with R R R, I love the concept of what if these two people met.
Police officer character ఇది కూడా ఫస్ట్ టైం నాకు తెలిసి మీరు పోలీస్ ఆఫీసర్.
అవును.
సో పోలీస్ ఆఫీసర్ అనేది it's not that easy, ఎందుకంటే ఆ ఇంటెన్సిటీ మెయింటైన్ చేయాలి throughout the film. You have to carry that intensity what you have. So అదే థ్రిల్లర్ కంటే చాలా ఎక్కువ ఉంటుంది. సో పోలీస్ రిఫరెన్స్ ఫిలిమ్స్ ఏమన్నా చూసారా, లేదంటే ఆ, అంటే ఆ, దేని నుంచి అన్నా ఇన్స్పైర్ అయ్యారా ఈ క్యారెక్టర్, పర్టికులర్ క్యారెక్టర్ కోసం అని?
I think నన్ను లక్ష్మి ఆఫ్ the స్క్రీన్ని ఇన్స్పైర్ అయ్యే దక్షని రాశారనుకుంటున్నాను నేను.
ఓకే.
ఆ ఇంటెన్సిటీ నాకు ఎప్పుడు, నాకు హండ్రెడ్లో ఉంటాను కాబట్టి నేను, I think it translated very well in Daksha, I'm hoping. You know I నేను చాలా మాస్టర్ క్లాసెస్ వింటూ ఉంటాను యాజ్ యాక్టర్స్ కానీ యాజ్ రైటర్స్ కానీ, because every day there is so much to learn మనం ఉన్న ఫీల్డ్లో. సో నాకు ఇప్పటికి కూడా ఇంకా నేను ఇప్పుడిప్పుడే తప్పటడుగులు వేస్తున్న ఫీలింగ్లో ఉంటాను నేను. ఇంకా చాలా సాధించడం అసలు నే- ఇంకా స్క్రాచ్ కూడా చేయలేదన్న ఫీలింగ్ నాకు నిజంగా. ట్రూలీ యాజ్ అన్ ఆర్టిస్ట్ నేను కూర్చున్న ప్లేస్లో నేను ఏదో ఒక రెండు వందల సినిమాలు చేసేయలేదు. సంవత్సరానికి ఒక సినిమాను, సంవత్సరానికి రె- రెండు సంవత్సరాలకు ఒక సినిమాను అలా చేసుకుంటూ వచ్చాను. బట్ I don't feel నాకు సాటిస్ఫాక్షన్గా I have been able to deliver yet.
And action action sequence చేసేటప్పుడు ఏమన్నా సీరియస్ యాక్షన్ రియల్గా చేసిన స్టంట్స్, దెబ్బలు తగిలిన సిచ్యువేషన్స్ ఏమన్నా?
నేను లాస్ట్లో సాంగ్ ఒక ప్రమోషనల్ సాంగ్ ఒకటి చేశానండి. ఏసీఎల్ ఎంసీఎల్ టేర్ తోటి చేశాను అది.
ఓకే
ఆ, మామూలు సఫర్ అవ్వలేదు నేను. బట్ డేట్స్ అప్పుడే కుదిరాయి. We had to get everything done. నేను అదే అనుకున్నాను, ఇ- ఇన్ని రోజులు వెయిట్ చేశాను, ఇప్పుడు తీసుండొచ్చు ఆ పాటని.
ఓకే
బట్ ఆ టైంలో తీయాల్సి వచ్చింది. And of course, and you know fighters అందరూ బండ బండగా ఉంటారండి వాళ్ళు.
అవును
వాళ్ళు ఊరికే ఇలా చేయి పెడితేనే మన చేతులు ఇరిగిపోతుంటాయి. సో టు రియలీ అండర్స్ ఒక్క చిన్న అండ్ మిస్టేక్స్ అవుతానే ఉంటాయి.
అవును
నాకు నా నా లెఫ్ట్ సైడ్ అన్నీ, నా మోకాళ్ళు, నా టోజు అన్నీ ఫైట్స్ ఫైట్స్లో దెబ్బలు తగిలినట్టుగా నాకు.
okay
<laughs> But but I enjoy it.
okay
I love I love those challenges. I love యాక్టివ్గా ఉండడం on screen.
you know
So వాళ్ళు చేస్తారమ్మా అంటే, లేదు లేదు, లేదు, నేను ట్రై చేస్తానండి, రాకపోతే వాళ్ళు చేస్తారు కానీ అని అంటాను తప్ప I I'm not lazy అబ్బా వాళ్ళని చేయనియండి, నేను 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 అక్కర్లేదు ఈ షాట్లో అనేది ఉండదు. ఓ టూ షాట్ కూడా నేను నిలబడతాను, because the way you will emote with me will be different to one co director standing here you know డైలాగులు చెప్పడానికి.
And in this music, ఇలాంటి వాటికి music will K play key role. B G M అనేది చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. మీరు ఒకటి చేస్తే బీజిఎం ఇంకొక వేలో తీసుకెళ్తుంది సినిమాని. So music director and music songs ఎలా ఉంటాయి సినిమా?
ఓన్లీ వన్ సాంగ్, అది కూడా మన సినిమాకి ప్రమోషన్కి పది మందికి తెలియడానికి ఒక సాంగ్ పెట్టాలి అని ఆ, నేను చాలా ఇష్టపడి రాయించుకున్న పాట. లాస్ట్లో ర్యాప్ కూడా నా ఫ్రెండ్ చెన్నైలో ఉంటుంది, తన చేత రాయించాను. I wanted it to be a real women's anthem, a women's song అనమాట, really inspiring and empowering herself, not like మగాళ్ళు ఒట్టి మాయగాళ్ళు కాకుండా మేమేంటో మాకు you know మా మా స్వేచ్ఛ, మా రెక్కల గురించి మా ఆ- ఆ- ఆ వేలో తీసుకెళ్ళాను సాంగ్ని.
oh అదే
It's just a celebration of women. So one song at the tail end of it, and then four five fights ఉన్నాయి సినిమా మొత్తంలో. మీరు వచ్చి కూర్చున్న తర్వాత మీకు అయిపోయిందా అనిపిస్తుంది మీకు, అంత ఫాస్ట్గా, అంత ఫాస్ట్ పేస్డ్గా ఉంటుంది సినిమా.
ఓకే, ఫాస్ట్ పేసే కావాలి మాకు కూడా.
Yeah.
We want that high in the film. And one last question, like మీ గురించి చాలామంది ట్రోల్స్ మీరు చూస్తూ ఉంటారు. అండ్ వాటర్ రోలింగ్ అనేది ఇప్పటికీ కూడా that will be done by and Manoj గారు కూడా మొన్న stage మీద చేయడం.
Yes,
సో అలాంటివి చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే కొంచెం అరే వీళ్ళు ఎవరు చైల్డిష్గా కిట్టి వదిలేద్దాము అనిపిస్తుందా లేదా ఇలాంటివి పట్టి?
I love it Ravi గారు, it is so much fun.
okay,
మొన్న బేబక్కనే తీసుకొచ్చి నేను చేపించాను. నేను తను ఎప్పుడు అంటాను, నువ్వు నా మీద వేసిన డైలాగులు నాలాగా నాకెందుకు రావే ఐడియాలు అని. You make more money imitating me than I make <laughs> myself అని. But I enjoy, I thrive on it as an artist. నువ్వు ఒక రికగ్నిషన్ పొందాలనుకుంటావు కానీ, so when there are people, నాకు జయసుధ అంటే ఇది ఒక మాట అన్నారు, ఎవరో ఒక కమీడియన్ మిమిక్ చేస్తూ నన్ను మిమిక్ చేశాడంటే ఏంటా అంటే అంటే పిచ్చా లక్ష్మి నీకు ఏఎన్ఆర్ గారిని ఎన్టీఆర్ గారిని లక్ష్మి మంచుని ఒకే స్టేజ్లో చేసేటప్పుడు నన్నెవరూ ఇమిటేట్ చేయరు, ఎప్పుడు నన్ను మిమిక్రీ చేయరు, నిన్ను మిమిక్ చేస్తున్నారంటేనే you're popular and people love you. So అది గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడు నిరాశ పడుకో అని జయసుధ అంటే చెప్పినప్పటి నుంచి నాకు I have shifted. అవును కదా, చార్లీ చాప్లిన్ గారు పోయి ఎన్ని రోజులైంది, ఇప్పటికీ ఆయన మిమిక్ చేస్తున్నారు అంటే it's a celebration of an artist only no. So ఇంత మీకంటే ముందు వచ్చిన వాళ్ళు చెప్తా ఉన్నారు, నేనేదో అద్దాలు ఇస్తే వైరల్ అయిందని, నేను కరివేపాకు తుంపితే వైరల్ అయిందని. I should just be so lucky. కొంతమంది తలాలు బద్దలు కొట్టుకుంటుంటారు, వైరల్ వైరల్ అవ్వట్లేదు, నేనేం చేయకుండా ఏం ట్రై చేయకుండానే అయిపోతున్నాను.
అవ్వట్లేదు.
How can I yeah how can I be upset?
me me నేమ్లో you have that branding, that's
Please do more and tag me.
super.
నాకు నచ్చితే రీపోస్ట్ కూడా చేస్తా.
అబ్బా సూపర్, ఇంతకంటే బెస్ట్ ఆపర్చునిటీ లేదు. ఫుల్ రైట్ ఇచ్చారు అండ్ Manchu Lakshmi గారు. So you have to do that. And one last, మీరు రీసెంట్గా చూసింది మిరా మిరాయి అండ్ ఈ మధ్య చూసిన పక్కన పెట్టండి, this twenty twenty five which film made you to make on big screen that this is the absolute film I have watched, either sounding, screenplay, whatever it might be, ఫుల్గా చెప్ చెప్పుకుంటే ఇది కదా సినిమా అనిపించిన ఫిలిం ఇది?
నాకు మిరాయి అలా అనకండి. నాకు నచ్చిన సినిమా ఏది అంటే నిజంగా ఒక పరంగా కాదు, ఒక Yeah నేను అందరూ వచ్చి మనోజ్ని పొగుడుతా ఉంటే నేను మనోజ్ని పక్కన పెట్టండి.
We loved it, we loved it.
సక్సెస్ మనోజ్కి వచ్చిన success I'm celebrating and I'm enjoying and he deserves every bit of it and what a performance. But నేను అందరినీ ఒక పక్కకు పెడుతున్నా, డైరెక్టర్ గారిని ఇంకో దగ్గర పెడుతున్నా.
Yes, super.
I I ఆయనకు ఫోన్ చేసి మాట్లాడాను, శ్రీకర్ ప్రసాద్ గారికి ఫోన్ చేసి మాట్లాడాను, ఇది మీ నంబరేనా అండి అని. ఆ రోజు రాత్రి నేను I think Friday evening cinema చూసి వచ్చిన రోజున నాకు కొంచెం జలుబు దగ్గులాగా ఉంది. నేను రిలీజ్ అయినప్పుడు we all get together, నేను లేదురా నాకు ప్రమోషన్స్ ఉన్నాయని వెళ్ళాను. నాకు నిద్ర రాలేదు because I was so excited cinema చూసినప్పుడు. నేను శ్రీకర్ ప్రసాద్ గారికి ఫోన్ చేసి మీరు ఏం తీసేశారు చెప్పండి, మీరు ఇది ఎందుకు ఎలా పెట్టారు చెప్పండి, అది చేసినప్పుడు మీకు ఎందుకు, మీరు ఎందుకు ఇక్కడ సీజీఐ అని రాయాల్సి వచ్చింది, you know like నేను ఇంకెవరితో ఫైట్ చేయలేక ఆయన ఫోన్ చేసి, because నాకు ఆయన ఎప్పటి నుంచో పరిచయం కాబట్టి. సో మిగతా వాళ్ళ సంగతి తెలియదు కానీ I really enjoyed Mirai from one to hundred in all aspects.
And Manchu Lakshmi గారికి ఏదైనా డ్రీమ్ రోల్ ఉందా, దట్ ఏదైనా బయోపిక్ ఎవరిదైనా చేయాలని, or some role which you wanted to portray that ఇది కదా రా- నాకు కావాల్సిన పాత్ర అనే లాంటిది?
Uma Thurman in Kill Bill ఎప్పుడు చేయాలని అనిపిస్తుందండి నాకు.
Okay
Rohit Shetty తోటి కిల్ బిల్ లాంటి సినిమా తీసి అసలు అలాంటివి ఉన్నాయి. ఒక నేను వస్తుంటే ఒక నాలుగు సుమోలు ఎగిరిపోతా.
okay okay super right.
సాఫ్ట్గా క్వైట్గా అయిపోయినాయి. నేను గుండెల్లో గోదావరి చేశాను, ఊ కొడతారా చేశాను.
Horror అయిపోయింది.
నేను యాక్టర్గా నేను ఎవరికి ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు ఇంకా నాకు.
No need to prove like actor, but మనకంటూ ఒక క్యారెక్టర్ అరే.
You know నో నో అందుకే చెప్తున్నా that like I want some mass masala commercial film.
అది త్వరలోనే.
So because ఇంతకు ముందు నాకు రివార్డ్స్, నాకు అవార్డ్స్ వస్తే చాలు అని, ఇప్పుడు అవార్డ్స్ చాలు, రివార్డ్స్ చూమిదమని క్లారిటీ చాలా ఎక్కువ వచ్చింది నాకు ఇప్పుడు.
సూపర్. సో అతి త్వరలో కమర్షియల్ ఫిలిం Manchu Lakshmi గారి నుంచి రావాలని, and Daksha will be also one of that kind అనేది అయితే మాకు అనిపించింది.
Yes, thank you.
So wishing you all the success and eagerly waiting to watch Daksha on big screen, ఎందుకంటే ట్రైలర్ కట్ చాలా చాలా బాగుంది. Literally we loved it.
Oh, bless your heart. Thank you, thank you, means a lot.
So
నేను ఇంకో కట్, మనోజ్ ఇంకో కట్ కూడా చేశాడు ట్రైలర్ది, అది daddy చేత రిలీజ్ చేపిస్తా కమింగ్ టుమారో అని.
okay, oh so we're eagerly waiting for that, and Daksha should be a great success, and Lakshmi గారి నుంచి కమర్షియల్ యాక్షన్ ఫిలిం కోసం waiting.
Yeah, thank you, thank you Ravi గారు, so nice talking to you, thank you.
Thank you, thank you so much. Thank you, thank you.